Hello everyone, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. క్యాన్సర్, వామ్మో పదం వింటేనే చాలా భయంగా ఉంది. చాలా ప్రామినెంట్ అండ్ చాలా కామన్గా వినిపిస్తున్న డిజీజ్ అయిపోయింది. అండ్ స్పెషల్గా ఈ వీడియోలో మనము అసలు haves and have nots of cancer disease అంటే చాలా రకాల ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పుడు మార్కెట్లో కనిపిస్తూ ఉంది. ఇది తినాలి, ఇది తినకూడదు, ఇదే తినాలి, దీనివల్ల వస్తుంది, దానివల్ల వస్తుందని. ఈ వీడియో ద్వారా మీకు గన్ షాట్ ఆన్సర్ దొరుకుతుంది. Because నా ఎదురుగుండా కూర్చున్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ Dr.Mohan Vamsi గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, as I just said, చాలా మోస్ట్ కామన్ డిసీజ్ అండ్ చాలా ప్రామినెంట్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనాతో అసలు ఎక్కడో విన్న దాని గురించి చాలా తరచుగా వింటున్నట్టుగా అనిపిస్తుంది sir. Different types of cancers అసలు ఎలా తెలుసుకోవాలి సార్, మన జీన్లో ఉందా లేదా?
Blood test,
Blood test, simple blood test.
simple blood test.
Okay, ఆ అనుమానం అసలు ఎప్పుడు రావాలి? ఇప్పుడు నేనున్నాను, నాకు అనుమానం ఎప్పుడు?
అంటే ఇండికేషన్ మీకు మీ దగ్గర ఫ్యామిలీలో మీ own family members, first degree రిలేటివ్స్లో ovarian cancer patient, యంగేజ్లో ovarian cancer రావటం, యంగేజ్లో breast cancer రావటం, బైలేటరల్ breast cancer రావటం, మేల్ breast cancer రిలేటివ్ ఉండటం.
ఒక 6 3 4 generation. Male?
Male, yes, మెన్లో cancer వస్తుంది, breast cancer.
Is it sir?
Yes, 100%.
నేను ఎక్కడో చదివాను కానీ అనుకున్నాను సార్.
లేదండి, మగవాళ్ళు కూడా breast cancer వస్తుంది ఖచ్చితంగా.
మన దగ్గర ఉన్నాయా sir case?
Oh, so many cases.
Oh my God.
See, breast cancer రావడానికి ముఖ్యమైన risk factor feminine gender. But మెన్లో కూడా బ్రెస్ట్ గ్లాండ్స్ ఉంటాయి, ఎట్రోఫీ అయిపోతాయి, వాళ్ళలో కూడా క్యాన్సర్ వస్తుంది. సో అందుకని మెన్ కూడా వాళ్ళ నిప్పుల కింద, ఏరియాల కింద లంప్ ఉన్నట్టయితే అశ్రద్ధ చేయకుండా ఆంకాలజిస్ట్ చూపించుకోవడం మంచిది. అండ్ ప్రోగ్నాసిస్ ఈ సేమ్, అర్లీగా డయాగ్నోస్ చేస్తే తొందరగా క్యూర్ అవడానికి అవకాశం ఉంది. మెన్లో ఫ్యాట్ ఉండదు కాబట్టి డైరెక్ట్గా మజిల్లోకి వెళ్ళిపోతుంది, సో తొందరగా పాకిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఆల్రెడీ మాట్లాడేసాము.
ఎస్,
తర్వాత ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ డిస్కస్ చేసాము. Regular exercise very important. ఊబకాయం ఉన్న వాళ్ళందరిలో కూడా క్యాన్సర్ ఉంటుంది.
straight away.
Lean body mass maintain చేసినట్టయితే క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు సన్నగా ఉండేవాళ్ళు.
Okay.
కానీ ఇంకొకటి ఉంది, సన్నగా పొడుగ్గా ఉండే స్త్రీల్లో breast cancer ఇన్సిడెన్స్ పొట్టిగా ఉండే వాళ్ళకన్నా ఎక్కువ అంట.
వామ్మో, హైట్ పీపుల్నే కదా సార్ అందరూ ఇష్టపడతామా? మళ్ళీ ఇదో ట్విస్ట్ మళ్ళీ ఎందుకు సార్ అలాగా?
We really don't know, these are epidemiological data.
Okay.
So అలాగే ఇంకొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఫెమిలియల్ ఎడినోమెటస్ పాలిపోసిస్ కోలి అంటారు. అంటే వాళ్ళలో మొత్తం రెక్టమ్ అంతా కూడా పాలిప్స్ ఉంటే క్యాన్సర్గా మారుతాయి. సో అలా ఆ ఎఫ్ఏపి జీన్ ఉన్నవాళ్ళు ముందుగానే కోలన్ తీయించేసుకున్నట్టయితే టోటల్ ప్రాక్టోకోలెక్టమీ క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. తర్వాత కొన్ని రకాల థైరాయిడ్ క్యాన్సర్స్ ఉన్నాయి. Medullary carcinoma thyroid, RET gene అంటారు. ఆ రెట్ జీన్ ఉన్న వాళ్ళలో చిన్నప్పుడే ఫస్ట్ 1 ఇయర్ లోపలే వాళ్ళు కనుక థైరాయిడెక్టమీ చేసేస్తే ఆ క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు.
కానీ చాలా అలర్ట్గా ఉండడం ఇవాళ రేపు చాలా ఇంపార్టెంట్ కదా సార్.
అవునండి. తర్వాత ఈ చాలామంది స్త్రీలు కొన్ని రకాల హార్మోన్స్ తీసుకునేవాళ్ళు ఇంత ముందు కాలంలో, హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ అనేవారు. ఎర్లీగా మెనోపాజ్ వచ్చిన వాళ్ళు ఆ మెనోపాజ్ సిమ్టమ్స్ని అవాయిడ్ చేయడానికి చాలా కామన్గా, నేను ఎర్లీగా కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు 20 years back it was very commonly used this thing, estrogen pills, combined estrogen progesterone pills for to prevent post menopausal side effects.
ఇప్పుడు అవన్నీ కూడా క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయి. అలాగే అనేక రకాల ఇన్ఫెక్షన్స్ కూడా క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయండి.
For example sir?
Human papillomatous virus in women, HPV virus. ఈ హెచ్పివి వైరస్ మన కోస్టల్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సాలో ఎక్కువగా ఉంటుంది. హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా వ్యాప్తి చెంది క్యాన్సర్ అవడానికి దోహదం చేస్తుంది. సో దానికి వ్యాక్సిన్ కనుక వేయించుకున్నట్టయితే ఆ క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు.
ఓ, సో ఇప్పుడు వ్యాక్సిన్స్ తీసుకోవచ్చా సార్?
ఈ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి పిల్లలందరూ 10 ఏళ్ళు రాగానే ఫస్ట్ ఆ వ్యాక్సిన్ ఇచ్చేసినట్టయితే 10 ఇయర్స్కి స్మాల్ పాక్స్ని, పోలియోని ఎట్లా ఎరాడికేట్ చేసామో ఈ క్యాన్సర్ని కూడా మనం ఎరాడికేట్ చేసుకోవచ్చు.
ఓకే. 10 ఇయర్స్కి. Okay
పెళ్ళైన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, బట్ ముందుగా లేదని టెస్ట్ చేసుకోవాలి. 1 ఇయర్ పాటు ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేయాలి.
okay
45 years లోపల అందరిని కూడా నా government recommends vaccine.
okay, for cervical cancer.
అలాగే హెపటైటిస్ బి వైరస్, ఆ వైరస్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో సిరాసిస్, పోర్టల్ హైపర్ టెన్షన్ వచ్చి వాళ్ళలో కూడా లివర్ సెల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఇప్పుడు అఫ్కోర్స్ మన యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఇప్పుడున్న పిల్లలందరికీ హెపటైటిస్ వైరస్ వ్యాక్సిన్ ఇచ్చేస్తున్నారు రొటీన్గా పిల్లలందరికీ.
ఓకే okay, yeah
మన పీడియాట్రిషియన్స్ గవర్నమెంట్ hospitals లో ఫ్రీగా కూడా ఇస్తున్నారు.
sir.
తర్వాత ఇంకొకటి ఎప్స్టీన్ బార్ వైరస్ అని ఉంది, నార్త్ ఆఫ్రికాలో చాలా కామన్ ఇది. వాళ్ళలో లింఫోమాస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక హెచ్ఐవి ఉన్న వాళ్ళందరికీ కూడా క్యాన్సర్ వస్తుంది.
అదే గిఫ్ట్ అంటే మళ్ళీ ఇంకో గిఫ్ట్ ఫాలో సార్?
హెచ్ఐవి ఉన్న వాళ్ళందరూ క్యూర్ అయిపోతుంది. ఇప్పుడు హెచ్ఐవికి ఎఫెక్టివ్, ఎఫిషియంట్ మేనేజ్మెంట్ వచ్చేసింది.
ఓకే.
ఆ లాంగ్ టర్మ్ హెచ్ఐవి ఉన్న వాళ్ళలో ఇమ్యూనో డెఫిషియన్సీ ఉంటుందండి. ఇమ్యూనో డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో క్యాన్సర్స్ వస్తాయి. మన బాడీలో రెగ్యులర్గా మ్యూటేషన్స్ జరుగుతుంటాయండి. ఆ మ్యూటేషన్స్ కొన్ని క్యాన్సర్కి లీడ్ చేస్తాయి. But body has its own innate capacity to break that chain. అంటే ఆ మ్యూటేషన్ జరిగినప్పుడు ఆ మ్యూటేషన్ని నల్లిఫై చేసే ఎఫెక్ట్ మన బాడీకి ఉంటుంది.
ఉంటుంది.
ఆ ఎఫెక్ట్నే మన ఇమ్యూనిటీ అంటాం, కలోక్యల్గా రోగ నిరోధక శక్తి అంటాం తెలుగులో. ఈ ఇమ్యూనిటీ బాగున్నప్పుడు కరోనా రాదు, క్యాన్సర్ రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ కూడా రాదు. ఈ ఇమ్యూనిటీ బాగుండాలి. ఈ హెచ్ఐవి ఉన్న వాళ్ళ దగ్గరికి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అందువలన క్యాన్సర్స్ చాలా ఎక్కువగా చూస్తుంటాం వీళ్ళందరిలో కూడా, ఎస్పెషల్లీ లింఫోమాస్.
ఎస్
అండ్ ఇక్కడే ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి.
సార్.
34 ఏళ్ళుగా ఆంకాలజీ ప్రాక్టీస్ చేశాక నేను కనుక్కున్నది ఏంటంటే, నేను చేసే treatment కన్నా, అంటే మేము చేసే ఇంగ్లీష్ మెడిసిన్స్, ఈ కీమోథెరపీ, సర్జరీ, రేడియేషన్ అన్నిటికన్నా పేషెంట్ యొక్క మానసిక ప్రశాంతత క్యాన్సర్ రాకుండా, క్యాన్సర్ తిరగబెట్టకుండా క్యాన్సర్ని క్యూర్ చేయడానికి హెల్ప్ చేస్తుందండి.
వావ్.
100%. ఇన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాక, అలోపతి మెడిసిన్ ప్రాక్టీస్ చేశాక నేను తెలుసుకుంది ఇదేనండి. ఏంటంటే నేను చేసే వైద్యం కన్నా, ఆంకాలజిస్ట్ చేసే వైద్యం కన్నా పేషెంట్ యొక్క మానసిక ప్రశాంతత, పేషెంట్ హ్యాపీగా ఉన్నట్టయితే వాళ్ళకి ఆ క్యాన్సరు తగ్గుతుంది, క్యాన్సర్ని క్యూర్ చేసుకుంటారు, క్యాన్సర్ తిరగబెట్టకుండా కూడా ఉంటుంది. చక్కటి ఎగ్జాంపుల్స్ చెప్తాను, Very very important.
Sir. Sir, yes.
8 ఏళ్ళుగా వస్తున్నారు ఒక కపుల్ నా దగ్గరికి. వైఫ్కి breast cancer, 8 years ఆయనకి, ఆమెకి ఇప్పుడు 72, ఆయనకేమో 76.
Okay. Okay.
సడన్గా 8 ఇయర్స్ తర్వాత ఒక్కతే వచ్చింది, హస్బెండ్ రాలేదు. ఏరమ్మా గోపాలరావు గారు అని అడిగాను. ఆయన ఎప్పుడు మంచి బ్లేజర్ వేసుకొని హ్యాండ్సమ్ మ్యాన్ వస్తారు.
Okay.
ఆ రోజు ఆయన రాలేదు. ఒక లేడీ ఇంకెవరో వచ్చారు. టక్కన ఇక్కడ పడి ఏడ్చేసింది. మొన్ననేనండి లాస్ట్ వీక్ కర్నరీ బైపాస్ చేస్తుండగా థియేటర్లోనే చనిపోయారు. అప్పుడు కూడా టెస్ట్ చేసుకున్నాం. She was due for her test, she came రిలీజియస్గా చెకప్కి వచ్చింది ఆవిడ. అప్పుడు కూడా నార్మల్గానే ఉన్నారు ఆవిడ. పెట్ స్కాన్ చేసాం, నార్మల్గానే ఉన్నారు. 4 మంత్స్ తర్వాత క్యాన్సర్ తిరిగి వచ్చిందండి.
ఓ
మెంటల్ Trauma.
mentally.
ఇంకొక పేషెంట్ అండి, very rich lady, 5 years అయిపోయింది క్యాన్సర్ treatment చేసేసి. కొడుకు పెళ్ళికి పిలిచారు. నేను మా ఆవిడ కలిసి ఇద్దరు వెళ్ళాం, హ్యాపీగా ఎంజాయ్ చేసాం.
Sir.
2 ఇయర్స్ తర్వాత క్యాన్సర్ తిరగబెట్టింది. On closer enquiry, son's divorce.
హ్యాపీగా ఉండడు కానీ లోపల బాధ ఉంటుంది కదా సార్ ఎట్లయినా.
సంతోషంగా ఉండటమే మోస్ట్ ఇంపార్టెంట్. అదే వీటన్నిటి నుంచి మనం దూరంగా ఉంటే, పక్కింట్లో పిల్లాడికి ఎంబీబీఎస్లో సీట్ వచ్చింది, మన అబ్బాయికి రాలేదు, వాళ్ళకి మనకన్నా పెద్ద కారు ఉంది, వాళ్ళకి మనకన్నా ఎక్కువ ఇన్కమ్ ఉంది, మనకి తక్కువ ఉంది, మనతో కలిసి చదువుకున్నాడు, ఇలాంటి బాధలు లేకుండా, వాడికి మెడికల్ ప్రాక్టీస్ ఎక్కువ ఉంది, నాకు తక్కువ ఉంది, వాడు మంచి హాస్పిటల్ కట్టుకున్నాడు, నేను ఇంకా జాబ్ చేస్తున్నాను అనుకోకుండా మనం హ్యాపీగా ఉన్నట్టయితే ఏ జబ్బులు రావండి. ఇంకొక వెరీ ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక పేషెంట్కి మెలనోమా వచ్చిందండి. మెలనోమా అంటే తెలుసు కదా, skin cancer.
Skin cancer.
Cure అయిపోయింది. 20 ఇయర్స్ అయిపోయింది క్యూర్ అయ్యి.
ఓకే.
20 ఇయర్స్ తర్వాత రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో బ్రెయిన్ డెడ్ అయ్యారు, యుఎస్లో ఇది.
Okay.
అప్పుడు అతని కిడ్నీస్ తీసి ఇంకొకరికి ట్రాన్స్ప్లాంట్ చేశారు.
ఓకే.
కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే what is our natural ఇమీడియట్గా మనకి జరిగే ప్రాసెస్ ఏంటండి? ఆ రెసిపియంట్లో కిల్లర్ సెల్స్ ఉంటాయి, టీ సెల్స్ అంటాం. ఆ T cells will mount an immune response against the grafted kidney. Transplanted kidney మీద ఎఫెక్ట్ చూపించి ఆ కిడ్నీని పుష్ చేసేస్తాయి. అందుకని ప్రతి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్కి కూడా ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ ఇస్తారు.
ఓకే.
కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకొనివ్వండి, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొనివ్వండి, Liver transplant చేసుకొనివ్వండి, వాళ్ళందరికీ కూడా ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ ఇస్తారు.
Sir.
ఇమ్యూనో సప్రెసివ్ థెరపీ ఇచ్చినప్పుడు ఇమ్యూనిటీ తగ్గుతుంది కదా. ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఈ రెసిపియంట్కి మెలనోమా వచ్చింది. అంటే 20 ఏళ్ళుగా ఈ మెలనోమా కణాలు, స్కిన్ క్యాన్సర్ కణాలు కిడ్నీలో ఉన్నాయి.
ఉన్నాయి.
ఈయనకి ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు, ఇమ్యూనోసప్రెసివ్ థెరపీ ఇచ్చినప్పుడు ఆయనకు మెలనోమా వచ్చింది. అంటే immunity plays a very major role అండి. ఇప్పుడు ఇమ్యూనోథెరపీ అనేది వెరీ ఎక్స్పెన్సివ్ మెడిసిన్.
ఇమ్యూనోథెరపీ ఏం చేస్తుందంటే, ఈ మన టీ సెల్స్ అని చెప్పాను ఇందాక, కిల్లర్ సెల్స్, అవి మన బాడీలోకి వైరస్ వచ్చినా, బ్యాక్టీరియా వచ్చినా, క్యాన్సర్ కణం వచ్చినా, లేదా ఒక ఆర్గాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నా, అవి they mount a response and try to kill that.
సార్. Okay.
Cancer is very smart. Cancer cells are much smarter than scientist. అవేం చేస్తాయి? ఈ కిల్లర్ సెల్స్ని బ్లాక్ చేస్తాయి. ఇమ్యూనోథెరపీ ఏం చేస్తుందంటే మాస్క్ చేస్తాయి, వీటిని అన్మాస్క్ చేస్తుంది. అంటే ఏ రిసెప్టార్స్లో అయితే క్యాన్సర్ సెల్ వెళ్ళి కూర్చుంటుందో అక్కడ ఇమ్యూనోథెరపీ ఉండి టీ సెల్స్ని యాక్టివ్గా ఉండేటట్టు చేస్తాయి. ఆ టీ సెల్స్ వెళ్ళి ఆ క్యాన్సర్ని కిల్ చేస్తాయి. టీ సెల్స్ యాక్టివేట్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇమ్యూనోథెరపీ ఒకటే కాదు, మన న్యాచురల్ ఇమ్యూనోథెరపీ, సంతోషంగా ఉండటం, మానసికంగా ప్రశాంతంగా ఉండటం, చక్కగా నిద్రపోవటం. Sleep is a very important immune booster.
కానీ ఈ మధ్య చాలా కేసెస్ ఉన్నాయి సార్ స్లీప్ డిసార్డర్, పిల్లల్లో, పెద్దల్లో, అందరిలో కూడా.
రోజుకి 7-8 గంటలు కనుక ప్రశాంతంగా నిద్రపోతే ఏ జబ్బులు రావండి. ఆ రోజంతా కూడా తర్వాత హ్యాపీగా ఉంటే కరోనా రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ రాదు, క్యాన్సర్ కూడా రాదు.
ఏది రాదు.
సో ఇవి చాలా ఇంపార్టెంట్, మానసిక ఆందోళన, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంటు, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ. తర్వాత ఈ ఇండస్ట్రియల్ పొల్యూషన్ అండి, aluminium industry, rubber industry, dye industry, batteries, nickel cadmium batteries, uranium, మొన్న థోరియం యురేనియం మైనింగ్ని ఆంధ్రప్రదేశ్లో అడ్డుకున్నారు. ఇవన్నీ కూడాను టాక్సిన్సేనండి. రెగ్యులర్గా బార్బర్స్ రోజు ఒక ఇద్దరు ముగ్గురికి డై వేశారనుకోండి, అది కూడా టాక్సిటీ.
ఓ
వాళ్ళు ఇన్హేల్ చేస్తారు కదా. ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ అండి, తెలియకుండా వాళ్ళు ఇన్హేల్ చేస్తారు, ఏరోసాల్ ఎఫెక్ట్ అంటాం. వాళ్ళు ఇన్హేల్ చేస్తారు. ఇన్హేల్ చేసినప్పుడు లాంగ్ టర్మ్, ఇప్పుడు నేను మేనేజరియల్ పొజిషన్లో ఉన్నాను, నేను ఇప్పుడు ఆఫీస్లో కూర్చుంటాను, బట్ 10 ఏళ్ల క్రితం నేను ఎక్స్పోజ్ అయ్యాను పారాసెటమాల్కో దేనికో ఏదో ఒక మెడిసిన్కి. I'm seeing so many patients now. అందరూ 50-60స్లో టాప్ మేనేజరియల్ పొజిషన్లో ఉన్న ఫార్మస్యూటికల్లో కంపెనీస్లో పనిచేసే ఎగ్జిక్యూటివ్స్, మేనేజర్స్, అందరిలో ఇప్పుడు చాలా మందిలో క్యాన్సర్ చూస్తున్నానండి. ఇప్పుడు ఎక్కడ పనిచేసామంటే అది ఫలానా ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ, ఫలానా pharmaceutical industry.
my God.
Hyderabad is the world capital of pharmaceutical industry. So no wonder we're getting so many patients from this pharmaceutical companies. తర్వాత sun exposure is very important for us. సన్లైట్కి expose అవ్వకపోతే అనేక రకాలైన అనర్థాలకు దారితీస్తుంది. అలా అని చెప్పి ఓవర్ ఎక్స్పోజర్ టు సన్ కూడా డేంజరస్. స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
Before 10.
Before 10 over exposure dangerous, అసలు ఎక్స్పోజర్ అవ్వకపోవడం కూడా వెరీ డేంజరస్.
అసలు లేకుండా కూడా ఉండవు.
ఇంత సన్లైట్ ఉండి మనం ఎక్స్పోజ్ అవ్వకుండా విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకుంటున్నాం అంటే ఇమాజిన్.
ఎస్, సప్లిమెంట్ అంటే గుర్తొచ్చింది కదా సార్, సప్లిమెంట్స్తో కూడా క్యాన్సర్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి అంటున్నారు, నిజమేనా సార్?
అలానేం లేదండి, అన్ని సప్లిమెంట్స్కి ఏం లేదు, లేవు.
అన్నీ ఏటికి లేవు.
తర్వాత క్యాన్సర్ రాకుండా చేసుకోవడానికి ఇంకొక ఇంపార్టెంట్ మెజర్ ఏంటంటేనండి, రెగ్యులర్ స్క్రీనింగ్. మొన్ననే Zerodha stock broking app CEO had a podcast with Bill Gates.
ఓ
అప్పుడు ఆయన మీ health ఎలా మెయింటైన్ చేసుకుంటారని అడిగారు మిస్టర్ కామత్ ఆయన్ని. అడిగితే అప్పుడు he said, I do a test called GRAIL అన్నారు ఆయన.
Grail.
GRAIL, GRAIL. Grail actually is a company's name.
Okay.
Test పేరేమో గ్యాలరీ.
ఆ టెస్ట్ చేసుకుంటే, బ్లడ్ టెస్ట్ చేసుకుంటే నియర్ ఫ్యూచర్లో 50 టైప్స్ ఆఫ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తెలిసిపోతాయండి.
మనకుందా సార్ available?
ఇంకా లేదు, ఇండియాలో అవైలబుల్ లేదు. బట్ ఇప్పుడు కొత్త కంపెనీస్ చాలా వచ్చేసాయి. ఇజ్రాయలీ బేస్డ్ టెక్నాలజీ ఒకటి మనకి ఇండియాలో అందుబాటులోకి రాబోతుందండి. సెలైవా నుంచి you spit <laughs> and you test the spit, you can predict 77 cancers.
Oh my God, okay, at least we are developing in such a way.
అది కనుక వచ్చే సూచనలు కనుక్కున్నట్టయితే అప్పుడు రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకోవచ్చు. మీరు అన్నారే నాకు ఏమీ తెలియకుండా చివరి స్టేజ్లో వచ్చేసిందని, దాన్ని మనం ప్రివెంట్ చేయవచ్చు.
సార్, ఏ ఏజ్ నుంచి చేసుకోవాలి?
సో ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీనింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నిటికీ లేవండి. విమెన్లో breast cancer, cervical cancer. Cervical క్యాన్సర్కి primary prevention vaccine, secondary prevention కూడా ఉంది. సర్వైకల్ క్యాన్సర్కి ఏంటంటే ప్రొలాంగ్డ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉంది. సో ముందుగా ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకోవడం ద్వారా క్యాన్సర్ అవడాన్ని ముందుగా తెలుసుకోవచ్చు. అప్పుడు సరైన treatment తీసుకుంటే క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్కి అర్లీగా డయాగ్నోస్ చేసుకున్నట్టయితే క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. యునైటెడ్ స్టేట్స్లో ఇందాక డిస్కస్ చేసాం, 1.9 మిలియన్ న్యూ క్యాన్సర్స్ వస్తే క్యాన్సర్ వల్ల చనిపోయే వారి సంఖ్య సంవత్సరానికి ఓన్లీ 63,000.
సో క్యూర్కి ఉంది అవకాశం.
క్యూర్ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇండియాలో half of the people are dying. 1.4 millions వస్తే 900,000 క్యాన్సర్ వల్ల చనిపోతున్నారు. సో మోర్టాలిటీ మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే మనం లేట్గా డయాగ్నోస్ చేస్తున్నాం. సో బ్రెస్ట్ క్యాన్సర్ని మనం ఎర్లీగా గుర్తించాలంటే mammography screening very important. At risk groups ఉన్న వాళ్ళంతా కూడా 40 ఇయర్స్ నుంచి, రిస్క్ లేని వాళ్ళు 50 to 65 కనుక రెగ్యులర్గా డిజిటల్ మ్యామోగ్రఫీ చేయించుకోవడం ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్తో మనం క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. అలాగే క్రానిక్ స్మోకర్స్ అందరూ కూడా లో డోసేజ్ రేడియేషన్తో చేసే సిటీ స్కాన్స్ అందుబాటులోకి వచ్చాయి. 20-30 ప్యాక్ ఇయర్స్ అంటే సంవత్సరాలు తాగిన వాళ్ళు ఈ 6 మంత్స్కి ఒకసారి ఈ లో డోసేజ్ సిటీ చెస్ట్ చేయించుకోవడం ద్వారా, సిటీ చెస్ట్ స్క్రీనింగ్ చేసుకోవడం ద్వారా క్యాన్సర్ అవటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. అలాగే పురుషుల్లో ప్రాస్టేట్ క్యాన్సర్ కామన్ క్యాన్సర్ అండి. Second commonest cancer in Indian men is prostate cancer now.
Is it sir?
Yes. సంవత్సరానికి ఒకసారి పిఎస్ఏ టెస్ట్ చేసుకోవడం ద్వారా ఆ క్యాన్సర్ రావడాన్ని ముందుగా పసిగట్టవచ్చు, క్యూర్ అయిపోతుంది.
Who is highly prone sir?
As we grow old తర్వాత rich individuals, urban individuals prostate cancer బారిన ఎక్కువ పడుతున్నారు. Second commonest cancer.
ఇప్పుడు కాఫీ, టీ అండ్ సిగరెట్ ఇదొక ఫ్యాషన్ అయింది సార్. అది కూడా హైలీ డేంజరస్ ఉంటాయి కదా సార్ అసలు.
అదే లాట్ ఆఫ్ this thing అంటే anything in moderation is good ma'am, other than this tobacco and alcohol.
Sir, ఇప్పుడు మనం కూర్చున్న ఈ సుదీర్ఘ చర్చలో ఫైనల్గా అసలు ప్రేక్షకులకి అరే నాయనా అని చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు sir?
Fresh fruits, vegetables, greens, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ, క్యాండ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ మీట్స్ వాటిని పూర్తిగా అవాయిడ్ చేస్తూ, అంటే స్విగ్గీ జొమాటో యాప్ తీసేయాలన్నమాట, అవాయిడ్ చేస్తూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, సన్లైట్ కొంచెంగా ఎక్స్పోజ్ అవుతూ, ఊబకాయం లేకుండా లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తూ, దూరాల వాటికి దూరంగా ఉన్నట్టయితే క్యాన్సర్ నుంచి దూరంగా ఉండవచ్చు.